హలో అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి.
ఓకే. సో చాలా మంది కూడా Bapatla లో అడ్రస్ ఎక్కడ అని చెప్పేసి కామెంట్లో వర్షం అయితే కురుస్తూనే ఉందండి.
ఓకే.
సో ఒకసారి క్లియర్గా ఒకసారి షాప్ అడ్రస్ చెప్దాం.
Bapatla బాలకృష్ణాపురం అండి, కొత్తపాలెం, పాలిటెక్నిక్ కాలేజీకి ముందు బజార్ అన్నమాట, third line, Balakrishnapuram third line, Bapatla, near William Booth college, near current office అండి.
ఓకే okay okay. Current office ఉంటుంది.
కరెంట్
సో మీకు అడ్రస్ ఏదన్నా డీటెయిల్స్ తెలియకపోతే దాని ఆపోజిటే ఉంటుందండి.
కంగడపాలెం రోడ్డు అన్నా కానీ ఆపోజిట్ ఉంటుంది.
సో మీకు ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి మేడం నంబర్ అండి. సో ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
కంపల్సరీగా కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి.
మెసేజ్ అయినా చేయొచ్చు.
ఆ రోజు కాకపోయినా మరుసటి రోజైనా మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
ఆ రోజు షాప్కి రావాలని వస్తే
అంటే లిఫ్ట్ చేస్తాను, రిప్లై ఇస్తాం మేడం.
ఓకే.
ఏదైనా ఒకవేళ
మ్యాక్సిమం అండి నేనైతే మాత్రం షాప్ లొకేషన్ కూడా నేను మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
ట్రై చేయండి.
సో ఏంటి మేడం ఈరోజు కలెక్షన్ ఏంటి?
ఈరోజు శారీస్ అండి.
శారీస్.
సరే, నైటీలు, డ్రెస్సులు ఎంతో మరి సక్సెస్ చేశారు మీ వ్యూవర్స్ అందరూ కూడా, సబ్స్క్రైబర్స్ అందరూ. దాని ప్రోత్సాహంతో మనం మేము శారీస్ కూడా అడుగుతున్నారు అందరూ.
ఓకే.
ఆల్రెడీ నేను వీడియో చేయకపోయినా శారీస్ హోల్సేల్ అనేది ఉంది.
ఓకే. సో ఏంటంటే అండి,
వీడియోకి ఇవ్వడానికి కూడా ఈ రోజు కూడా మీరు వచ్చే ముందు కూడా చాలా సెలక్షన్స్ అయిపోయినాయి.
ఓకే,
అది అందుకని.
సో అంత కంఫర్టబుల్ గా ఉన్నటువంటి ప్రైజెస్ లో అనేది సేల్ జరుగుతూ ఉంది కాబట్టి ఇంకా కావాల్సిన వారు అడుగుతూనే ఉన్నారండి. సో ఈ వీడియోలో చాలా స్పెషల్ ఉంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అవునండి,
అనవసరమైన మాటలు ఏమీ ఉండవు, ఓన్లీ ప్రోడక్ట్ గురించే ఉంటుంది.
అంతేనండి.
సో మీరైతే మాత్రం మ్యూట్ లో పెట్టొద్దు, వీడియో స్కిప్ చేయొద్దు. సో ఏంటి మేడం ఈ రోజు సారీస్ ఏంటి?
ఈరోజు పట్టు శారీస్ అండి.
పట్టు
హోల్సేల్ 450 అండి.
450. ఓకే.
చూడండి, గోల్డ్ చాలా ఫేమస్ కదా, ఇది కూడా గోల్డ్ చాలా బాగుంటుందండి.
పెట్టుబడులకి బాగుంటుందండి. ఓకే. సో పెట్టుబడి పర్పస్కైనా కస్టమైజేషన్ కూడా చాలా మంది చేయడం చూసాను నేను ఈ ప్యాటర్న్.
లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్.
అవునవును.
అవునండి,
సో అలా కూడా మీకు వర్కౌట్ అవుతుంది అనమాట.
అవునండి.
ఎలా అన్నారు price?
450 wholesale, 500 retail.
Okay, 450 rupees wholesale ఉంటుంది. రీటైల్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
500. ఇది డిజైన్ చేసుకోవడానికి లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాకైతే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి.
బాగుంటుంది. అవునవును, చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు ఇద్దరు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇద్దరికి చక్కగా పట్టు లంగాలు అయిపోతాయి అన్నమాట.
అవును, అవునండి,
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక ఐటమ్.
అవునండి, అవునండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
ఓకే, అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి.
నెక్స్ట్ ఐటమ్
అండ్ మరొక బ్యూటిఫుల్ సారీస్ అండి పట్టు ప్యాటర్న్ లోని. అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఏంటి మేడం ఇది వచ్చేసరికి?
ఇది వచ్చేసరికి semi గద్వాల్. ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది కదా మేడం, semi గద్వాల్ తెప్పించామండి.
Okay, semi Gadwal saris.
చాలా. అవునండి. ఇప్పుడు దాకా
So semi గద్వాల్లో ప్యాటర్న్ అండి ఇదంతా కూడా.
అవునండి, semi గద్వాల్లో ప్యాటర్న్.
ఓకే,
ఈ దారాలు
అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఒక్కసారి దగ్గరగా చూపిస్తాను.
ఓకే, సో మనకు పికాక్ బుట్టి అండి బోర్డర్ వచ్చేసరికి.
ఇది బార్డర్ అండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఓకే ఓకే
ఇదంతా బార్డరు, రిచ్ పళ్ళు,
ఓకే, పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా ఉన్నటువంటి రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. నైస్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బుటీస్ తో వచ్చినటువంటి బ్లౌజ్, ప్లెయిన్ కాదు, ఇలా మనకు బుటీస్ వస్తుందండి,
బ్లౌజ్ ఇట్లా బుటీస్ వస్తుంది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బోర్డర్ వస్తుంది. ఓకే, పికాక్ బుటీస్ వస్తుంది.
శారీ అంతా కూడా పీకాక్ బుటీస్ వస్తాయి.
ఓకే,
చాలా గ్రాండ్గా ఉంటుందండి.
కలర్స్ కూడా ఆల్మోస్ట్ బ్రైట్ కలర్స్ వచ్చినట్లున్నాయి మేడం.
అవునండి, బ్రైట్ కలర్స్ వచ్చినాయి.
వావ్, ఈ కలర్ చూడండి, మంచి mustard yellow with beautiful green colour combination అండి. ఎక్సలెంట్ ఉంది అసలు. మీనాకరీ బుటీ టైప్ లో మిడిల్ అంతా కూడా థ్రెడ్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుందండి.
అవునండి, మిడిల్లో థ్రెడ్తో చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. ఇది పెద్ద బూటీ వచ్చింది.
చాలా బాగుంది. ఓకే,
చాలా గ్రాండ్గా ఉంటుందండి కట్టుకుంటే.
అండ్ మరొక beautiful colour.
festival look Super ఉంటుంది.
And next beautiful colour వచ్చేసరికి maroon and dark green colour combination.
అవునండి, పెట్టుబడులకి చాలా బాగుంటుందండి, మ్యారేజ్ పర్పస్.
ఇది రివర్స్ ప్యాటర్న్ అన్నమాట, గ్రీన్ అండ్ మెరూన్.
అవునండి, అవును.
ఓకే,
ఇది ఎవరికైనా పెట్టుబడి పెడితే చాలా గ్రాండ్గా.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి 600 అండి.
ఓకే, 600 రూపీస్ ఉంటుందండి.
దీంట్లో ఇంకొక design madam, దీంట్లో Temple border.
Okay, mango pattern. Okay, temple border తో ఇలా క్రాస్ గా జిగ్జాగ్ గా వచ్చినటువంటి బార్డర్, మిడిల్ అంతా కూడా మ్యాంగో ప్యాటర్న్ తో అయితే వచ్చింది with beautiful colour.
దీంట్లో కూడా colours available ఉన్నాయండి. ఇది కూడా అవునండి,
Okay, వీటిలో కూడా కలర్ ఆప్షన్స్, కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం అండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ semi గద్వాల్ వస్తుందండి.
అవునండి, Semi
సో విత్ బ్లౌజ్ లోనే ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ గా కాకుండా మనకు గ్రాండ్ గా ఉన్నటువంటి బ్లౌజ్ అనేది విత్ బుటీస్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. అండ్ మరొక super colour royal blue.
madam Limited stock ఏనండి.
Okay, limited గా ఉన్నటువంటి స్టాక్ అండి.
ఆల్రెడీ సెలక్షన్ అవుతున్నాయి, మార్నింగ్ నుంచి వీడియో కాల్ సెలక్షన్ అవుతున్నాయి, అందుకని లిమిటెడ్ స్టాకు.
ఓకే, ఆహాహా, త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
త్వరగా ఆర్డర్ చేయండి, మళ్ళీ అయిపోయినాయి అని మమ్మల్ని అడగొద్దు.
సో <laughs> Okay, restock చేయడం కూడా అప్పుడే పాసిబుల్ కాదు కాబట్టి మీకు టైం పడుతుంది కదా.
Limited stock. కొంచెం టైం పట్టిద్ది కదా, అందుకని
అందులోనూ కాస్ట్ చెప్పారా?
చెప్పానండి.
ఎంత కాస్ట్ ఎలా అన్నారు?
650.
650 రూపీస్. సో ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఓన్లీ 650 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
హోల్సేల్ 600.
ఓకే, హోల్సేల్ 600, 650 వచ్చేసరికి రీటైల్ ఉంటుంది అనమాట.
అవునండి.
సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కలర్స్ చాలా మంచి కలర్స్, ఇంకొకసారి చూడమనండి ఎంత బాగుందో చూడండి.
అవును, శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. సో మనకు కాంట్రాస్ట్ కలర్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే కాంట్రాస్ట్ కలర్ వస్తుందో అదే మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ గా కాదు, బుటీస్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
బుటీస్తో వచ్చింది బ్లౌజ్ కూడా.
చాలా బాగుందండి ఈ శారీ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
అవునండి,
And next beautiful colour. Okay, And next beautiful colour combination అండి. నైస్. ఓకే ఓకే, ఎక్సలెంట్, చాలా బాగుందండి.
సూపర్ కలర్ అండి.
సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
సేమ్లో రంకాడ్ అండి, సేమ్ కాస్ట్లో రంకాడ్ డిజైన్.
ఓకే ఓకే
ఇది కూడా లిమిటెడ్ వర్షనేనండి, ఎక్కువ లేవు, ఉన్నంత వరకు ఇస్తాం.
ఓకే, నైస్ నైస్.
అది. ఇకపోతే చాలా మంది అడుగుతున్న 1 minute saree వచ్చేసినాయి అండి.
1 minute saris. So వాటిని కూడా చూద్దాము.
1 minute saris.
సో 1 minute saris అండి, అందరికీ ఐడియా ఉంది కదా. ఇన్స్టాగ్రామ్స్ లో అయితే మాత్రం పిచ్చ హల్చల్ అనమాట.
అవును
టీనేజీ గర్ల్స్ దగ్గర నుంచి ఎవరికైనా కూడా ఇవి చాలా ఈజీ టు వేర్ అన్నమాట. చాలా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. బట్ వీటిల్లో కూడా ఇన్ని మోడల్స్ ఉన్నాయా అనిపించిందండి నాకైతే మాత్రం. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చాలా ఈజీ అన్నమాట. ఇదిగో శారీని మనం వేర్ చేయటం అనేది చాలా సింపుల్ గా చాలా ఈజీగా మనం వేర్ చేసుకోవచ్చు అండి. కలర్స్ కూడా వీటిల్లో వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసాయండి. సింపుల్, చాలా సింపుల్ గా శారీ అనేది మనం వేర్ చేసుకునే దానికి ఎక్సలెంట్ గా ఉన్నటువంటి శారీస్ అండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, 1 మినిట్ కూడా కాదు అసలు, ఈ లోపలే అయిపోయిందండి శారీ కట్టుకోవటం అనేది. చాలా సింపుల్ గా ఉంది, చూడొచ్చు మీరు శారీ వేర్ చేయటం. అలా అని కలర్స్ బాగోలేదు, డిజైన్స్ బాగోలేదు అనుకునే దానికి లేదు. సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకు మంచి ట్రెండీగా ఉన్నటువంటి ఐటమ్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ గా శారీ మనం వేర్ చేసుకునే దానికి చాలా పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి నీట్ గా ఉందండి శారీ అయితే మాత్రం.
చూడండి ఫుల్.
సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది Pure georgette madam, leheriya design, చాలా super fine quality, quality super fine quality.
Pure georgette, okay, quality కూడా బాగుంది. Okay okay
వీటిలో చాలా డిజైనర్ పీసులు ఉన్నాయి.
ఓకే. సో డిజైనర్ పీసెస్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. సో 1 minute saris లో కూడా బ్యూటిఫుల్ డిజైన్స్, బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి.
డిజైనర్ అండి,
Okay, designer sari.
Rangoli sari అంటారు కదా, చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఒకదానికి ఒకదానికి పొంతన లేదు.
ఓకే ఓకే.
1 minute
Saris కూడా కట్టుకునే దానికి భలే ఉన్నాయండి. అసలు 1 మినిట్ కూడా కాదు, అసలు ఈ లోపలే అయిపోతుంది అనమాట.
బ్లౌజు చాలా మందికి ఫిట్ కరెక్ట్గా రాదు కదా మేడం, అందుకని వీళ్ళు బ్లౌజ్ క్లాత్ మెటీరియల్ ఇచ్చారు, అన్నిటికీ మెటీరియల్ ఇచ్చాడు,
ఓకే ఓకే. ఆహా, బ్లౌజ్ అనే క్లాత్ అనేది మనకు అటాచ్ అయి ఉంటుంది.
అటాచ్ వచ్చింది.
మన రిక్వైర్మెంట్ ని బట్టి మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఎవరి సైజులను బట్టి వాళ్ళు స్టిచ్ చేసుకోవచ్చు.
Okay okay.
ఇదంతా బాందిని డిజైన్ తెలుసు కదండి.
ఎలా మేడం ప్రైస్ ఎలా?
ప్రైస్ వచ్చేసరికి 599 అండి.
599 రూపీస్.
హోల్సేల్లో 599.
ఓకే.
ప్యూర్ హెవీ జార్జెట్ అండి, నార్మల్ జార్జెట్ కాదు, జారా కూడా కాదు, దానికి మించిన హెవీ క్వాలిటీ.
ఆహాహా. ఓకే, సూపర్ అండి. సో వీటిల్లో కూడా
599 madam, 699 retail. Any 3 pieces తీసుకుంటే చాలా మంది ఫ్రీ షిప్పింగ్ ఒకసారన్నా ఇవ్వరని అడుగుతున్నారు. 699 3 any 3 free shipping,
Free shipping. Okay. So black and white combination అండి.
అంటే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్కి ఇచ్చినట్టే ఆల్మోస్ట్.
ఓకే.
అది
నైస్ డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. విత్ బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీలో ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. సూపర్ ఐటమ్ అనమాట, మిస్ చేసుకోవద్దు. అండ్ బాందినీలో పింక్ చూసాం కదా, ఇది మంచి మెరూన్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, చూడొచ్చు.
ఇవన్నీ కూడా చాలా ఫెస్టివల్కి చాలా ఉపయోగపడతాయండి. చాలా బాగుంటుంది రెడ్ లెహరియాలో.
ఓకే, నైస్.
Unique pattern madam. 1 minute కన్నా కూడా ఇంకా ఎర్లీ, ఇంకా కొంచెం ముందే కట్టుకోవచ్చు.
okay, అవునవును
చాలా బాగుంది. లావుగా ఉన్న నాకే సరిపోయింది, చూసారు కదా, నాకన్నా లావుగా ఉన్నా సరిపోయింది.
అవునవును సరిపోతుంది. అవును, ఇంకా స్లిమ్ గా ఉన్నటువంటి వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదు, ఇంకా కంఫర్ట్ ఉంటది ఈ శారీ కూడా.
ఇంకా చాలా చాలా బాగుంటుంది. అవును అవునండి, మెటీరియల్ అయితే చాలా కంఫర్ట్.
ఇవన్నీ కూడా
యంగ్స్టర్స్కి శారీస్ కట్టుకోవడం రాని వాళ్ళకి బ్లాక్ లెహరియా మేడం సూపర్ ఉంది.
మంచి ప్రీమియం క్వాలిటీ. చాలా త్వర త్వరగా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చండి నిజంగా.
అవునండి,
ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది, ఇన్స్టాగ్రామ్స్ లో అయినా
శారీ ప్రీ ప్లీటింగ్కి వెళ్తే మేడం 600, 500, 400 తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
దీనికి ఈ శారీకి ఆ బాధ కూడా లేదు.
అవును, ఇలాంటివి కొనబెట్టుకుంటే చాలండి అసలు.
సింగిల్ పళ్ళు పెట్టేసుకోవచ్చు.
అవును,
ఇది ఒక లెహరియా డిజైన్, ఇది ఒకటి ఫ్యాన్సీ, చాలా డిఫరెంట్ అండి ఇది.
ఓకే.
ఇది ఒకటి చూపిస్తాను
ఓకే, ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ గా తీసుకుంటే 599 రూపీస్ అండి. రీటైల్ గా కావాలి అనుకుంటే, అంటే లైక్ వన్ సారీ కావాలి అనుకుంటే 699 ఉంటుంది. ఎనీ త్రీ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
చూడండి మేడం,
చూడండి బాగుంది అసలు, చాలా బాగుంది శారీ అయితే. నైస్.
ఎంత యూనిక్ ప్యాటర్న్ మేడం.
ఓకే,
ఒకదానికి ఒకదానికి పొంతన లేదు. డిజైనర్ వేర్స్ ఎంత సూపర్ ఉన్నాయో ఇవన్నీ కూడా.
అవును, చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా హైలైట్ శారీస్ అండి.
అవును,
విత్ ప్రైస్ కూడా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు.
చాలా మెటీరియల్ డిజైనర్ మెటీరియల్స్ అండి.
అండ్ మరొకటి. ఓకే,
డిజైనర్ శారీస్ ఇలాంటి ఎన్నో చాలా ఉన్నాయి, మల్టిపుల్స్ ఉన్నాయి
ఓకే, నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి శారీస్.
చూడండి మేడం. స్టోన్ వర్క్ వచ్చింది.
ఓకే,
శారీ ప్రీ ప్లీటింగ్ అంత కాస్ట్ శారీ లేదండి, అది
అవును, వన్ టైం మనం ఇచ్చేదానికి ఇక్కడ శారీ వచ్చేస్తుందండి.
వచ్చేస్తుంది.
కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా మంచి కలర్స్ ఉన్నాయండి చాలా.
That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. మరొక beautiful collection and next beautiful collection అండి. పట్టు శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాము. బట్ ఇవన్నీ కూడా ఇక వర్క్ చేయించే పని లేదండి, మగ్గం వర్క్ జోలికి పోయే పనేలే అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉన్నటువంటి బ్లౌజెస్ అయితే ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. So madam one by one saris అన్నిటిని కూడా చూపిస్తారు, మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకసారి చూపిద్దాం madam saris.
Okay madam,
Okay, కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో కంప్లీట్ అంతా కూడా బ్లౌజ్కి వచ్చేసరికి వర్క్ వస్తుంది.
డార్క్ స్కై బ్లూకి గ్రీన్ ప్యాటర్న్ అండి.
ఓకే.
దానికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మునియా బార్డర్ అండి.
అవును.
మునియా బార్డర్, మొత్తం మునియా బార్డర్. ఇది ధర్మవరం స్టైల్ పట్టు, ప్యూర్ కాదండి, ఇమిటేషను.
ఇమిటేషన్ వస్తుంది.
ఇమిటేషను చాలా మంచి క్వాలిటీ ఉంది. లుక్ కూడా చాలా చాలా బాగుంది. మీకోసం ఒక శారీ నేను ఓపెన్ చేసి కస్టమర్స్ అందరి కోసం ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్ స్టైల్లో మగ్గం వర్క్ చేశారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఓకే. సో ఇవన్నీ కూడా Semi వస్తుందండి, ప్యూర్ అయితే కాదు, Semi వస్తుంది.
Semi కూడా పైతానీ స్టైల్ బార్డర్స్ వచ్చినాయండి.
ఓకే. ఇవి ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇవి వచ్చేసరికి 1050 Wholesale price,
okay. 1050 rupees wholesale అండి.
1100 retail.
Okay. 1100 వచ్చేసరికి రీటైల్ వస్తుంది. సో బ్లౌజెస్ అయితే మాత్రం 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మీకు అంతా కూడా హ్యాండ్స్కి బ్యాక్ వచ్చేసరికి చక్కగా వర్క్ అయితే వస్తుంది అనమాట. So next beautiful colour combination అండి, చాలా బాగుంది చూడొచ్చు.
డార్క్ గ్రీన్కి పింక్
పింక్ కాంబినేషన్ అసలు సూపర్ అండి ఈ శారీ అయితే మాత్రం.
చూడండి. పెసరపచ్చకి royal blue, violet, purple colour super ఉందండి. సూపర్ ఉంది.
కాస్ట్లీ Pattu Sarees ఉన్న కలర్ కాంబినేషన్స్ అవే వచ్చాయి.
లుక్ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా యూనిక్. శారీ చాలా మెత్తగా ఉంది. మనకి శారీ ప్రీ ప్లీటింగ్కి వెళ్ళకుండా కూడా మనమే చేసుకునేంత కంఫర్ట్గా ఉందన్నమాట.
అవును, చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
కలర్స్ అయితే మాత్రం హైలైట్ కలర్స్ ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అండి.
మెరూన్ రెడ్కి బ్రింజాల్. ఒక కలర్ బాగుంది, ఒక కలర్ బాగాలేదని లేదండి.
అవును, ప్రతిదీ కూడా మంచి bright combination.
అంత కలర్ కాంబినేషన్ సూపర్ colour Combination అండి. ఎంత యూనిక్ పీస్ చెప్పానండి.
ఇది ఎలా అండి కాస్ట్? సారీ చెప్పారు కదా, 1050 రూపీస్ ఏమో మనకు హోల్సేల్ ఉంటుందండి, 1100 వచ్చేసరికి రీటైల్ ఉంటుంది.
అవునండి, అవును.
కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం హైలైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకా రీసేల్ పర్పస్కి బల్క్గా కావాలి అనుకున్న వారు హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అండి.
ఇలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. అన్నీ చూపించలేకపోతున్నాను, వీడియో లెంత్ అయింది కాబట్టి.
ఓకే
యూనిక్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
ఓకే
ఒక్కసారి వ్యూవర్స్ కోసం ఓపెన్ చేస్తానండి.
ఓకే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు ఎలా వస్తుంది వర్క్ అనేది. అన్నీ ఓపెన్ చేయడం అంటే మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు ఏది తీసుకోవాలా అని చెప్పేసి. సో వన్ శారీ అయితే మీకు చూపిస్తున్నారు చూడొచ్చు. ఓకే, హ్యాండ్ పర్పస్కి ఇలా మనకు హెవీగా వర్క్ అండి.
హ్యాండ్స్కి వచ్చిందండి, హెవీ వర్క్ వచ్చింది.
ఓకే, హెవీ వర్క్ వస్తుంది, చాలా బాగుంది అసలు. ఇది బ్లౌజ్ అండి.
అవునండి.
సో శారీ వచ్చేసరికి మనకు కంప్లీట్ శారీ అంతా కూడా మనకు జరీ ప్యాటర్న్ అనేది ఉంటుంది. అండ్ ఇలా మనకు బోర్డర్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ వచ్చాయండి. కొన్నిటికి పైథానీ బోర్డరు, కొన్నిటికి మునియా బోర్డరు, కొన్నిటికి మనకు Banaras type borders, Kanchi borders type, అట్లా మనకు డిఫరెంట్గా పళ్ళు, రిచ్ పళ్ళు.
గ్రాండ్ పళ్ళు మేడం, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ కూడా చాలా కాంట్రాస్ట్ లేదండి, ప్లెయిన్ వచ్చింది.
కాంట్రాస్టే ఉంటుంది కదా. ఓకే ఓకే,
ఇది వచ్చింది. పట్టు కలెక్షన్ చాలా అంటే చాలా యూనిక్గా ఉంది.
ఒక్క నిమిషం. సో శారీ పళ్ళు ఇలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ మనం ఆల్రెడీ చూసాము, వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
చూడండి రిచ్ బల్లి,
కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రైస్ కూడా మీకు wholesale price 1050 rupees and retail వచ్చేసరికి 1100 రూపీస్ ఉంటుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అండి. మరొక సూపర్ ఐటమ్ ఉందని చూడండి, ఎంత బాగుందో కదా. ఏ ఫెస్టివల్కి అయినా కూడా చక్కగా ఉంటుంది శారీ.
ఈజీగా క్యారీ చేయొచ్చు మేడం.
అవును
ఎంత 5-6 వేల రూపాయల చీరకి ఏమాత్రం తీసిపోనంత గ్రాండ్ లుక్ ఉంది.
అవునవును, చాలా బాగుంది.
చాలా కాంబినేషన్స్ అయితే యూనిక్ అండి.
అవును, ఎక్సలెంట్ గా చెప్పాల్సింది ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి.
అవును, కాంబినేషన్స్ అదిరిపోయినాయి అండి.
Okay, next item and next beautiful saris అండి.
చేద్దాం.
ఇప్పుడు trending saris raw mango weaving mistake.
Raw mango weaving mistake sari madam. అవునండి, వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఆహా, ఓకే
ఒకసారి అయితే మీకోసం ఓపెన్ చేస్తాను, ముందు కలెక్షన్ చూద్దాం.
ఓకే. సో వీవింగ్ మిస్టేక్స్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందనే తీసుకోండి, ప్రాబ్లం ఉండదు అనమాట.
అంతే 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 అండి. Pure raw mango madam.
Raw mango saris okay, pure వస్తుంది.
మీరు ఒక్కసారి దగ్గరకు షైనింగ్
ఓకే, చాలా బాగుందండి, ప్యూర్ రా మ్యాంగో వస్తుంది.
ప్యూర్ Raw mango.
Okay okay. So with blouse లో ఉంటుందండి శారీ వచ్చేసరికి. కలర్స్ కూడా మీకు వన్ బై వన్ కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నారు. బోర్డర్స్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
మెరూన్లో 2 కలర్స్ ఇంకా ఉన్నాయండి.
ఓకే,
నేను కొద్ది కలెక్షన్ చూపిస్తున్నాను, లిమిటెడ్ స్టాక్ అండి.
లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్.
మళ్ళీ అయిపోయిందని వద్దు.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చేసరికి 1600 అండి.
ఓకే
హోల్సేల్ ఏమో 1500.
ఓకే. సో హోల్సేల్ వచ్చేసరికి 1500 రూపీస్ ఉంటుందండి. బట్ మీకు సింగిల్ కావాలంటే 1600 రూపీస్ ఉంటుంది. ప్యూర్ రామాంగోలో మనకు వీవింగ్ మిస్టేక్స్ అనమాట, ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటుందనే తీసుకోండి.
అవునండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అవి కూడా తక్కువే కదా మేడం మిస్టేక్స్ అంటే. వీవింగ్ డ్యామేజ్ అయితే ఉండదు కదా, డ్యామేజ్ అయితే ఉండదు, వీవింగ్ మిస్టేక్
చాలా చాలా ఉండదండి. మిస్టేక్ అంటే ఏదైనా డ్యామేజ్ అయితే అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు. పోయినసారి చేసిన వాటిలో అయితే అస్సలు రాలేదండి. అంటే వీడియో చేయలేదులే, నాకు ఇక్కడే వీడియో చేద్దాం అనుకునే టైంకి అయిపోయింది.
అయిపోయాయి. ఓకే, సో మ్యాక్సిమం రాదు అండి. బట్ మీకు ఏదన్నా ఇదిగా ఉంటే ఒకసారి వీడియో కాల్లో కూడా మీరు చెక్ చేసుకొని తీసుకోండి. అండ్ మీకు దగ్గరగా Bapatla కి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం స్టోర్ని విజిట్ చేయండి, డిసప్పాయింట్ అవ్వరు.
ఉండిద్దనే తీసుకోండి మేడం, ఉండిద్దనే తీసుకోమనండి.
ఓకే, ప్యూర్ వస్తుందండి ఐటమ్ అయితే.
ప్యూర్ అండి, ప్యూర్ రామాంగో.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. And next beautiful colour.
ఇది కడ్డీ జార్జెట్.
ఓకే, Next colour pink and green combination.
Pink and green అండి. వైలెట్లు అయితే చాలా వచ్చినాయి అండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ మారినాయి.
బట్ డిజైన్స్ మారుతూ ఉన్నాయి, రిపీటెడ్ కలర్ ఉన్నప్పటికీ కూడా.
ఒకవేళ సేమ్ డిజైన్ కావాలన్నా ఉన్నాయి మేడం.
ఓకే, యూనిఫామ్ పర్పస్గా ఇప్పుడు చాలా ట్రెండ్ కదా, అలా నలుగురు ఐదుగురు సిస్టర్స్ ఉన్నారనుకోండి, ఒకటే కలర్లో తీసుకుంటున్నారు.
అవును అవునండి, అలా తీసేసుకుంటున్నారు. అవునండి, దీంట్లో చాలా డిజైన్స్ వచ్చినాయి, చాలా వరకు అయిపోయినాయి.
సో అట్లా కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి.
మార్నింగ్ నుంచి సెలక్షన్స్ అవుతున్నాయి కదా.
ఓకే
ఇది వచ్చేసరికి మష్రూమ్స్.
ఓకే.
దీంట్లో కూడా మిస్టేక్స్ వస్తాయండి, రావచ్చు రాపోవచ్చు.
ఆహా!
ఏదైనా వస్తే డ్యామేజ్ కాదండి, మిస్ప్రింట్ ఏదన్నా.
ఆ! ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకు రా మ్యాంగో సారీస్. హోల్సేల్ ప్రైజెస్ చూస్తున్నారు కదా. హోల్సేల్ కావాలంటే 1500, రీటైల్ కావాలంటే 1600 ఉంటుంది. వన్ సారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సో పళ్ళు కూడా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు అండి. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ అయితే సెల్ఫే వస్తుంది, ఎందుకంటే ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కదా.
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బుటీ, స్మాల్ బుటీ. అవును, సెల్ఫ్ బ్లౌజ్ స్మాల్ బుటీ.
సో సెల్ఫ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా సెలెక్ట్ చేసుకోండి. మరొక super item.
చేద్దామండి
And next beautiful saris అండి, సూపర్ సారీస్. అండ్ ఇవి అయితే మాత్రం అసలు నిజంగా పార్టీ వేర్ అన్నమాట.
మేడం. ఈ శారీ పేరు తెలుసండి?
తెలీదు ఏం ఫ్యాబ్రిక్ ఇది?
క్రంచీ క్రష్ అండి.
Crunchy crush. Okay, candy crush లాగా.
<laughs> చూడండి, దగ్గరికి తీసుకురండి, జూమ్ చేయండి.
ఓకే,
దీంట్లో క్రష్ కనపడుతుంది.
అవునవును.
స్పేస్ సిల్క్ అంటే సాఫ్ట్ ఉంటుంది, కానీ ఇది క్రంచీ క్రష్ అనమాట. Cut Work madam, సిల్వర్తో చాలా హెవీ వర్క్ అండి, చాలా పార్టీ వేర్ శారీ.
Okay okay. ఆహా, చాలా బాగుంది. పార్టీ వేర్ శారీ అండి అసలు. ఓకే, కలర్స్ కూడా చూసినట్లయితే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
చూడండి మేడం, పళ్ళుకు కూడా కట్ వర్క్, మనకి అంచుకు కూడా కట్ వర్క్.
ఓకే
ఇది చక్కటి కట్ వర్క్ అండి, కట్ వర్క్.
ఓకే, శారీ అంతా కూడా మనకు కట్ వర్క్ వస్తుంది. ఓకే,
ఇవి వచ్చేది మ్యారేజ్ సీజన్స్ కాబట్టి చాలా ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫోటో షూట్స్కి, సంగీత్కి.
అవును, ఫోటోషూట్స్ కి కూడా బాగుంటుంది అసలు. ఒకసారి మనం ఫోటో చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది, అప్పుడు మీకు కూడా ఐడియా వస్తుంది కదా.
అవునండి,
ఇలా అండి. సో కంప్లీట్ కట్ వర్క్ వస్తుంది అనమాట శారీకి.
కంప్లీట్ కట్ వర్క్ అండి.
ఓకే
మామూలుగా ఎంత మంచి ఎలిగేట్ కలర్స్ అండి.
ఓకే, కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి.
నైస్. ఓకే,
బ్లౌజ్ కూడా కట్ వర్క్ వచ్చింది.
నైస్ నైస్.
అసలు ఎంత బాగుందో, సూపర్ ఉన్నాయండి. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్రింజాల్ లావెండర్ కలర్ సూపర్.
చాలా బాగుందండి.
ఈ చెర్రీ పింక్ అండి, ఇది రెడ్ కాదు. మరి వీడియోకి ఎలా వస్తుందో తెలియదు కానీ చెర్రీ పింక్, ఇది cherry red.
Okay, next red colour combination. So highlight saris అండి.
ఈ సెట్ అండి, ఇది వచ్చేసరికి 1099 అండి.
ఎలా మేడం ఇది? 1099 రూపీస్.
అవును,
హోల్సేలా రీటైలా?
Retail 1099, 50 rupees less.
Retail. Okay, wholesale. Okay, -50 వచ్చేసరికి హోల్సేల్ వస్తుంది.
అవునండి,
అండ్ వీటిల్లోనే మరొక ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సారీస్ అండి,
దీనికి చూడండి ఎంత ఎంత హెవీ వర్క్ వచ్చింది.
స్టోన్స్ వర్క్ కూడా వచ్చిందండి, క్రాస్ గా వచ్చింది డిజైన్.
అవునండి, క్రాస్గా చాలా బాగుంది.
ఓకే okay, నైస్.
ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
వావ్, చాలా బాగుంది శారీ అయితే.
Heavy party wear madam. Madam ఒక్కసారి దగ్గర తీసుకురండి.
Excellent colour combination.
ఇది వచ్చిందా చూయించిందేమో పెద్ద కట్ వర్క్, కట్ వర్క్లో కొంచెం పెద్దది. మాకు ఇంత కట్ వర్క్ వద్దు, చిన్నది కావాలి, సింపుల్గా కావాలనే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
Okay
కొంతమంది ఇట్లా గ్రాండ్గా కావాలనే వాళ్ళు ఉన్నారు.
okay
సింపుల్గా ఉండే వాళ్ళ కోసం హెవీ వర్క్, కట్ వర్కే చిన్నది, సింపుల్ డిజైన్ అనమాట.
ఓకే okay okay.
తర్వాత వర్క్ బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్కి ఎంత గ్రాండ్గా ఎలివేట్ అయ్యింది చాలా.
Wow, చాలా బాగా వచ్చింది సిల్వర్ జరీతో. ఓకే.
కలర్స్ చూడండి madam, green,
Wine colour, beautiful wine colour combination అండి.
wine colour, peacock blue,
Peacock blue. Next cherry pink అండి.
pink, cherry pink
cherry pink combination చాలా బాగుంది. And next
madam, royal blue, excellent silver combination అండి. ఏ అకేషన్ కైనా అదిరిపోయిద్ది.
అద్దరిపోయిందండి ఈ శారీ అయితే, బాగుంటుంది. Complete party wear sari అండి.
Complete party wear అండి, heavy look.
And next beautiful colour combination, excellent అండి.
Cherry red, cherry red madam.
saris అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవునండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.